అయితే సీఎంల సమావేశాన్ని మాత్రం తెలంగాణ బీజేపీ స్వాగతించింది. ఇరు రాష్ట్రాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ముందుకెళ్లాలన్న సందేశాన్ని ఇస్తున్నారు. రెగ్యులర్గా సమావేశమైతే విభజన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి, జటిలమైన సమస్యలు కేంద్రంతో చర్చించి పరిష్కరించుకోవచ్చు అంటున్నారు. సీఎంల సమావేశాన్ని బీజేపీ స్వాగతిస్తోంది అన్నారు తెలంగాణ బీజేపీ నేత కాసంశెట్టి వెంకటేశ్వర్లు. ఇరు రాష్ట్రాలు ఇచ్చి పుచ్చుకునే ధోరణితో ముందుకెళ్లాలని, రెగ్యులర్గా సమావేశమైతే విభజన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయన్నారు. జటిలమైన సమస్యలు కేంద్రంతో చర్చించి పరిష్కరించుకోవాలని కాసంశెట్టి ఇరు రాష్ట్రాల సీఎంలకు సూచించారు.
ఈ చర్చలు ఏవైతున్నాయో భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. దీన్ని నిరంతరం కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండు విషయాలు, ఒకటి అంశాల ప్రాతిపదిక మీద చర్చలు చేసుకోవడం, రెండవది నిర్దిష్టమైనటువంటి సమయాన్ని నిర్ణయించి దాని ప్రకారం కనుక చర్చలు చేసుకుంటే కొన్ని కొన్ని ఈజీగా సాల్వ్ అయ్యేటువంటి సమస్యలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా త్వర త్వరగా పూర్తి చేసుకోవచ్చు.